వాక్యంలో దేవుడు ఏం చెప్పారు? ఎంత మేలు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం అనే విషయాన్ని ధ్యానం చేసుకున్నాం. మరి ఐక్యతలో ఎంత దీవెనున్నదో, ఏమేమి దేవుడు అద్భుతాలు చేశారో అన్న విషయాన్ని మనం ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే అక్కడ నేను ఉంటానన్నారు కదా దేవుడు. మన ఇంట్లో మన పిల్లలు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి కదా. ఒకళ్ళు మంచిగా డ్రాయింగ్ వేయగలరు, ఒకరు మంచిగా సింగింగ్ చేయగలరు, ఒకళ్ళు మంచిగా మ్యూజిక్ వేయగలరు కదా. ఎంత ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేది దేవుడు ఇస్తారు. దాన్ని బట్టి వాళ్ళు హెచ్చింపబడతారు, ఆ టాలెంట్ని బట్టి హెచ్చింపబడతారు. అవునండి, దేవుడు ఎంత జ్ఞానవంతుడంటే ఎవరికి కూడా ఏది కూడా ఇవ్వలేదు అనటానికి లేదండి. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఇచ్చింటాడు కదా. చదువు రానటువంటి వారిని నేను చాలామంది చూశానండి. వాళ్ళు ఏమి చదువుకుని ఉండరు కానీ ఎంత చక్కగా ఆర్టేస్తారంటే అంత చక్కగా ఆర్టేస్తారు. నేను ఒకసారి ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళాను. ఎగ్జిబిషన్కి వెళ్తే దాంట్లో ఒక అతను కూర్చున్నారు. అస్సలు ఇట్లా నన్ను కూర్చోమన్నారు. ఇలా నేను కూర్చున్న తర్వాత నా ఫిగర్ అట్లే ఉన్నది ఉన్నట్టుగా వేసేసారు. నా కొడుకును కూర్చోబెట్టా. నా కొడుకును కూడా అలానే చేసి యవన ప్రాయంలో ఇలా ఉంటాడమ్మా నీ కొడుకు అని చెప్పి యవన ప్రాయంలో ఉండేటువంటి ఫిగర్ని వేసేసాడు. నిజంగా ఎంత టాలెంటెడ్, ఏం చేసావు నువ్వు అంటే నేను ఏం చేయలేదమ్మా అని అన్నాడు. నిజంగా దేవుడు ఎంత జ్ఞానం, ప్రతి ఒక్కరికి అలాంటి జ్ఞానముని ఇచ్చేటువంటి వాడిగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని మనం గుర్తించాలంతే. దాన్ని గుర్తించి పైకి తీసుకొస్తే వాళ్ళు ఇంకా హెచ్చింపబడతారు ఆ టాలెంట్ ద్వారా. అవునండి, బైబిల్ అలాంటి వారు ఎవరైనా ఉన్నారా? చాలామంది ఉన్నారండి. ఒకసారి మనము దానియేలు గ్రంథానికి వస్తే దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో ఎంత టాలెంటెడో ఒకసారి మనం ధ్యానం చేద్దామా? రండి. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడో వచనాన్ని చదువుతున్నా. ఆ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెను. ఆ నలుగురికి దేవుడు ఏం చేశాడు అని అంటే జ్ఞానం ఇచ్చాడు, సకల శాస్త్ర ప్రవీణతనిచ్చాడు, తర్వాత వివేచనాత్మ. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనదండి ప్రతి మనిషికి. వివేచన ఆత్మ అనేది ఒక వరం. ఆ వివేచన అనేది ప్రతి మనిషికి చాలా అవసరమై ఉన్నది. ఏ సమయంలో మనం ఏం మాట్లాడాలి, ఏ సమయంలో ఎక్కడుండాలి, ఏ సమయంలో ఏం ఆలోచన చేయాలి, ఇవన్నీ కూడా వివేచనతో కూడినటువంటి మాటలు, వివేచనతో కూడినటువంటి జ్ఞానము ప్రతి బిడ్డకు కావాలి. ఇప్పుడు అక్కడ మనం చూసినట్లయితే ఆ బాలురు నలుగురికి దేవుడు ఎంత మంచి టాలెంట్ ఇచ్చాడు తెలుసా? తలాంతులు ఇచ్చాడు దేవుడు.
వీళ్ళు దానియేలుకు ప్రత్యేకమైనటువంటి తలాంతు ఇచ్చారు. అందులో చూడండి, అక్కడే ఆవచనంలోనే ఉన్నది, మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్న భావములను గ్రహించు తెలివి కలవాడై ఉండెను. ఎక్కడ ఏం చేశారు? దర్శనాలు, కలలు, దాని యొక్క అర్థము, దాని యొక్క భావమును చెప్పేటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక తలాంతును దేవుడు దానియేలుకి ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ దానియేలు అలాంటి టాలెంట్ కలిగినటువంటి ఈ జ్ఞానవంతులైన వీరు ఈ నలుగురు కూడా బబులోను దేశానికి తీసుకురాబడతారు, అన్ని దేశాల్లోనికి. అలా తెచ్చినప్పుడు ఒకసారి ఏమైందో తెలుసా? ఆ దేశపు రాజు నెబుకద్నెజరు కలగంటాడు. కలగంటాడు కానీ ఉదయం లేచేది చాలా ఇంపార్టెంట్గా అనిపించింది. ఆ కలగన్నాడు కానీ కల మర్చిపోయాడు. అరే కల మర్చిపోయానే ఎలా, ఇప్పుడు ఏదో ఒక ఇంపార్టెంట్ కల్లాగా ఉంది అది, నేను మర్చిపోయానే ఎలా ఇప్పుడు కల చెప్పాలి అని చెప్పేసి ఆ ఆ దేశంలో ఉన్న కల్దీలను, మాంత్రికులను, శాస్త్రులను వాళ్ళందరినీ కూడా పిలుస్తాడు. అందరినీ పిలుస్తాడు, జ్ఞానవంతులందరినీ కూడా పిలుస్తాడు. పిలిచి అందరినీ జమ చేసి చెప్తాడు, ఇదో నేను కల కన్నాను రాత్రి, ఆ కల చెప్పాలి, కల భావం కూడా చెప్పాలి మీరు అని అంటాడు. రాజా అదేంటి, కల చెప్తే కలభావం చెప్తాం కానీ కల చెప్పకుండా కలభావం చెప్పమంటారేంటి? కల కూడా చెప్పాలి, కలభావం మీరేం కన్నారు మాకెలా తెలుస్తుంది రాజా అని అడిగారు. అదే ఇదిగో మీరు తప్పించుకోవటానికి చూస్తున్నారు చూడు, మీ తలలో మొత్తం తీసేస్తాను చూడండి మీరు, కానీ నా కళ కలభావం చెప్పకపోతే అని ఆర్డర్ డిక్లేర్ చేస్తాడు. అలా చేసినప్పుడు అందరూ భయపడిపోతారు. అది దేవదూతలు తప్ప ఎవ్వరు కూడా ఆ విధంగా మీరు కన్న కళని కలభావాన్ని ఎవరు చెప్పలేరు అని వాళ్ళందరూ చెప్తారు. ఇప్పుడు ఎలాగో ఇప్పుడు మనం అందరూ చనిపోబోతున్నాం, మన తలలు తీసేస్తాడు ఈ రాజు, ఆ కళ ఎలా ఇప్పుడు చెప్పేది, ఆ కళ తెలిస్తే కలభావం చెప్పొచ్చు అని అనుకుంటూ ఉన్నారు. ఈ విషయం ఎవరికి తెలిసింది అని అంటే దానియేలుకి తెలిసింది. వీళ్ళంతా కూడా అన్యులు, దానియేలు దేవుని యందు నమ్మకం ఉంచినటువంటి వాడు కనుక దానియేలుకు ఈ విషయం తెలిసినప్పుడు ఏం చేశాడంటే రాజు దగ్గరికి వెళ్తాడు. రాజా రాజా మీరు ఏదో కల కన్నారట, కలభావం చెప్పమన్నారట, కలను కలభావం చెప్పాలంటే నాకు కొద్దిగా టైం ఇవ్వండి, కొంచెం టైం ఇస్తే నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. ఎంత ధైర్యం అండి కదా, ఎంత కళ కలభావము రెండు కూడా నీకు చెప్తాననేటువంటి మాట రాజుకు ప్రామిస్ చేసి వచ్చాడు. ఎవరు? దానియేలు. ఎందుకంటే దానియేలుకు దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి వరమును అనుగ్రహించాడు. కలను, దర్శనములను, దర్శన భావమును చెప్పగలిగినటువంటి ఆ యొక్క వరాన్ని దేవుడు అనాయింటింగ్గా దేవుడు ఇచ్చాడు దానియేలుకి. కనుకనే ఆ ధైర్యం, దేవుడు నాతో ఉన్నాడు, నేను దేవుడిని అడిగితే దేవుడు నాకు చెప్తారు, ఖచ్చితంగా నాకు చెప్తారు అన్న ధైర్యంతో రాజు దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుకుంటాడట. బ్రతిమలాడాను అని రాయబడింది. కాబట్టి బ్రతిమలాడుకున్నాడు. రాజా కొంచెం టైం ఈ రాజా, నేను దేవుని దగ్గర అడిగి నేను చెప్తాను అన్నాడు. అప్పుడు ఇంటికి వచ్చేసి సరే వెళ్ళు, వెళ్ళి నాకు కళ కలభావం కొంచెం టైం తీసుకొని రెండు చెప్పాలి అన్నాడు. ఖచ్చితంగా చెప్తాను రాజా అని చెప్పేసి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఏం చేశాడో తెలుసా? ఒకసారి మనం బైబిల్లో చదువుకుందారండి. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియచేసి, పద్దెనిమిదవ వచనం, తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. ఎంత మర్మగర్భమైనటువంటి మాటలండి ఈ మాటలు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేశాడో తెలుసా? దానియేలుకు దేవుడు మంచి తలాంతునిచ్చాడండి. కలను కలభావం చెప్పే దర్శనాలు చూచి దర్శనాలు భావం చెప్పేటువంటి ఆ వరమును దేవుడు ఇచ్చాడు. కానీ దానియేలు ఏం చేశాడండి? నాకు దేవుడు ఆ వరం ఇచ్చాడు కదా, నేను ఒక్కడిని మోకరిస్తా, నేను ఒక్కడిని ప్రార్థన చేస్తా, దేవుడు నాకు ఎందుకు చెప్పడు, ఖచ్చితంగా చెప్తాడు అని దానియేలు గర్వపడలే. దానియేలు ఇంటికి వెళ్ళి తన స్నేహితులైనటువంటి వారిని, ఆ ముగ్గురును షాడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారిని కలుపుకొని, ఇదిగో ఈ విధంగా రాజు చెప్పాడు, వారి జ్ఞానులతో పాటు, అక్కడ మాట చూడండి ఎంత చక్కగా ఉందో అన్నమాట, తన స్నేహితులు బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా, తక్కిన జ్ఞానులు, దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు, దేశంలో ఉన్నటువంటి వీరందరితో కూడా మనమును చచ్చిపోకుండా నిమిత్తము మనం కలిసి ప్రార్థన చేద్దాం, ఏక మనసుతో ప్రార్థన చేద్దాం. దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు ఇవ్వలేనిది జవాబు ఏముంటుంది? ఖచ్చితంగా ఏకీభవించి ప్రార్థిస్తే జవాబులు మనకు దొరుకుతాయి. కాబట్టి చూడండి, ఒకళ్ళు ప్రార్థన చేయటం వ్యక్తిగతమైన ప్రార్థన చేయొచ్చు, కానీ కలిసి ప్రార్థన చేస్తే ఎంత అద్భుతాలు జరుగుతాయో ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటానో అక్కడ నేను ఉంటాను అంటున్నారు. ఇక్కడ దేవుడు దానియేలుకు ఇచ్చినటువంటి తలాంతును బట్టి తను ఒక్కడే మోకరించలేదు, కానీ ఇంటికెళ్ళి ఆ ముగ్గురిని కూడా కలుపుకొని ముగ్గురము జ్ఞానులతో పాటు మనమును నశింపకుండానట్లు అని అంటాడు. నశింపకుండా మనం ప్రార్థన చేద్దాం, ఏకీభవించి ప్రార్థన చేద్దాం అన్నాడు. ఏకీభవించి ప్రార్థించారండి. ఆ విధంగా షడ్రక్ మేషక్ అబేద్నెగోలు తర్వాత దానియేలు కలిసి ప్రార్థన చేశారు ఏకాత్మతో. ప్రభువా, నా దేశంలో జ్ఞానులందరినీ చంపేస్తానన్నాడు రాజు, అందరూ చచ్చిపోతారయ్యా, జ్ఞానులే లేకుండా వెళ్ళిపోతారయ్యా. అవునండి, ఏకీభవించి ప్రార్థించటం ద్వారా జ్ఞానులను బ్రతికించుకోవచ్చు. ఏకీభవించి ప్రార్థించటం ద్వారా మన ప్రవక్తలను మనం బ్రతికించుకోవచ్చు. ఏకీభవించి ప్రార్థించడం ద్వారా మన సేవకులను మనం బ్రతికించుకోవచ్చు. ఏకీభవించి ప్రార్థించడం ద్వారా కాపరులను మనము బ్రతికించుకోవచ్చు. ఎందుకు ఈ దినాలలో ఈ విధంగా చిత్రహింసలు పెడుతున్నారంటే ఏకీభవించి ప్రార్థించేటువంటి ప్రార్థనా పరులు లేరండి. ఐక్యత కలిగి మోకరించేటువంటి ప్రార్థనా పరులు లేకపోవటం ద్వారానే ఈ యొక్క సంఘటనలు ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. ఒకసారి జ్ఞాపకం చేసుకుంటావా? నువ్వు క్రైస్తవుడివే, నువ్వు క్రైస్తవురాలువే, నువ్వు భక్తిపరుడివే, భక్తిపరురాలువే నువ్వు. కానీ ఏకీభవించి దానియేలు ఏ నేను ఒక్కడికి దేవుడు నాకు వరమిచ్చాడు, నేను ఒక్కడిని మోకరిస్తానని అని అనుకోలేదు. తనందుకు తను అనుకోలే. ఇంటికి వెళ్ళి తన స్నేహితులైనటువంటి వీరిని ముగ్గురిని కలుపుకొని ప్రా ఆ నలుగురు కలిసి ఐక్యమత్యంగా ప్రార్థన చేయటము ద్వారా ఎంత గొప్ప కార్యము దేవుడు అక్కడ జరిగించారు. అవునండి, సంఘాలలో ఐక్యమత్యంగా ప్రార్థన చేయటానికి రండి అంటే ప్రార్థన చేయటానికి రారు. ఏకీభవించి నీ సంఘంతో కలిసి, కాపులతో కలిసి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఏకీభవించి నీ సంఘంలో కలిసి నువ్వు ఇంటికాడ ప్రార్థన చేసుకుంటూ ఉండొచ్చు, కానీ ఇదిగో ఐక్యత కలిగి సంఘంలో మోకరించేటువంటి పరిస్థితి నీకున్నదా? అలాంటి ఆశ నీకున్నదా? ఎందుకు ఇలాంటి పెద్ద పెద్ద భక్తులను మనం పోగొట్టుకుంటున్నాం? మన పక్షంగా పోరాడేటువంటి వారిని ఎందుకు పోగొట్టుకుంటున్నాం మనము అని అంటే, ఏకీభవించి ప్రార్థించే ప్రార్థనా పరులు లేరు కనుకనే మనము వాళ్ళని పోగొట్టుకుంటూ ఉన్నాం. అవును, మన పక్షంగా వాదులాడేటువంటి వారిని పోగొట్టుకుంటున్నాం, మన పక్షంగా పనిచేసినటువంటి సేవకులను పోగొట్టుకుంటున్నాం. ఎందుకు పోగొట్టుకుంటున్నామంటే నువ్వు సంఘముతో ఏకీభవించట్లేదు కనుకనే సేవకులను మనం పోగొట్టుకుంటున్నాం, జ్ఞానవంతులను మనం పోగొట్టుకుంటున్నాం. ఈ నలుగురు కలిసి ప్రార్థించటం ద్వారా దేశంలో జ్ఞానవంతులు చనిపోకుండా వాళ్ళు బ్రతికించగలిగినటువంటి శక్తిని దేవుడు ఆ నలుగురు ప్రార్థన ద్వారా దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. ఆ దేవుడు ఆ విధంగా నలుగురు ప్రార్థన చేసినప్పుడు వారికి జాబ్ ఇచ్చాడు. జాబ్ ఇచ్చినప్పుడు దానియేలు ఏం చేశాడో తెలుసా? దేవుడి దగ్గర నుంచి జాబ్ పొందిన వెంటనే మరి నెబుకద్నెజరు దగ్గరికి వెళ్ళాడు. నెబుకద్నెజరు దగ్గరికి వెళ్ళి చూడండి అక్కడ ఏముందో, దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మా పితరుల దేవా, నువ్వు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు, మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలిసి తెలియచేసి ఉన్నావు. ఈ కల చెప్పు, కల భావం చెప్పు ప్రభు, అలాగంటే జ్ఞానులందరూ చచ్చిపోతారు, వాళ్ళతో పాటు మేము చచ్చిపోతాం నాయన అని ప్రార్థించినప్పుడు ఆ కలను కలభావను ప్రభువా తెలియచేసావయ్యా, నీకు వందనాలని దానియేలు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, కనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరచుచున్నాను, ఏలయనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియచేస్తని దానియేలు మరలా చెప్పెను. నలభై ఐదవ వచనంలో చూడండి, మహాదేవుడు ముందు జరగబో సంగతి రాజునకు తెలియచేసి ఉన్నాడు.
కల నిశ్చయము కలభావము నమ్మదగినది అని దానియేలు రాజుతో చెప్పెను. ఈ చెప్పిన వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి రాజుకు తెలియచేసాడండి. అప్పుడు రాజు ఏం చేశాడో తెలుసా? దానియేలు, నువ్వు సామాన్యమైన వాడు కాదు నాయనా, నువ్వు నమ్ముకున్న దేవుడు సామాన్యమైన దేవుడు కాదు. నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు తెలుసా? నీవు ఎంత గొప్ప ఆయనను కలిగి ఉన్న నీవు ఎంత గొప్పవాడవో తెలుసా అంటూ ఆయన ఏం చేశాడో తెలుసా? ఒక ఆర్డర్ పాస్ చేసేసాడు. ఏం చేశాడో రండి చూద్దాం. నలభై ఏడవ వచనం. మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవే. ఎందుకో తెలుసా? ఏ దేవుడు తన హృదయంలో ఉన్నాడు. దానియేలు హృదయంలో ఎవరున్నారు? సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, భూమి ఆకాశంలో సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడున్నాడు. ఆయనకి సమస్తము సాధ్యమే. అలాంటి వాళ్ళు కలిగినటువంటి దానియేలు దేవుడు, నువ్వు సమర్థుడవు. ఎందుకు సమర్థుడు? అతను కూడా మామూలు మనిషే కదా, మామూలు మనిషే కదా. మరి నీవు ఒక మామూలు మనిషిని ఎందుకు ఆ విధంగా మార్చలేడు? మారుస్తాడు. నువ్వు ఖచ్చితంగా ప్రభువుకు లోబడినప్పుడు, ఖచ్చితంగా మనం దేవునికి భయపడి దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు దేవుడు నిన్ను కూడా దానియేలులాగా చేయగలిగిన శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. రండి చూద్దాం. ఈ మర్మమును బయలుపరచుటకు నువ్వు సమర్థుడివే. నీ దేవుడు నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములను బయలుపరచువాడునై ఉన్నాడు. అబ్బా, హల్లెలూయా. ఎవరిని కనపరిచాడండి నెబుకద్నెజరు? నెబుకద్నెజరు ఒక అన్యుడు, అన్యుడైన రాజు. ఎవరిని కనపరిచాడు? దానియేలు కంటే ముందుగా ఎవరైతే ఆ మర్మములను బయలుపరిచాడో ఆ దేవుడిని కనపరిచాడు. హల్లెలూయా. నువ్వు ప్రవర్తించే ప్రవర్తన బట్టి, నువ్వు చేసే ప్రార్థనను బట్టి నీవు నమ్మినటువంటి దేవుణ్ణి ఘనపరుస్తున్నారా? నీ ప్రక్కన వారిని ఘనపరుస్తున్నారా? నీ ఇంట్లో వారు ఘనపరుస్తున్నారా దేవుణ్ణి? ఇదిగో నే నాకు రక్షణ లేదు, ఈమె చూడ ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అంటూ ఉంటుంది, ఈమె చూడి ప్రార్థన ద్వారా నీ కార్యాలు జరిగాయి అని వాళ్ళు చెప్పగలుగుతున్నారా? సాక్ష్యం చెప్పగలుగుతున్నారా? ఒక రాజు చెప్పాడండి, సాక్ష్యం చెప్పాడు దానియేలు, నీవు నమ్మిన దేవుడు రాజులకు రాజు, దేవతలకు దేవుడు అని సాక్ష్యం ఇచ్చాడు. చెప్పండి, మనం మనం నమ్ముకున్నది ఎందుకండి? ఆయనకు సాక్షులుగా ఉండటానికి కోసమే కదా. మనం సాక్షులుగా జీవిస్తున్నామా? ఎక్కడ నీకు ఉద్యోగంలో ఉన్నా, బయట ఉన్నా, లోపలున్నా సాక్షిగా జీవిస్తున్నావు? కేవలం నాకు ఇది లేదు, అది లేదు, నాకు అది కావాలి, ఇది కావాలి, ఇదిగో ప్రభువా నాకు నా బిడ్డల పెళ్ళిళ్ళు కావాలి ప్రభువా నాకు, నిజమే మంచిదే, దాన్ని కాదనను, దాన్ని దాన్ని మంచిదే, ప్రార్థన చేయాల్సిందే. కానీ దానియేలు ఎవరి కోసం ప్రార్థించాడండి? ఈ నలుగురు ఐక్యత కలిగి ప్రార్థించటం ద్వారా దేశంలో ఉండే జ్ఞానులందరూ కూడా బ్రతికినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. దానికి గొప్ప సాక్ష్యము నెబుకద్నెజరు ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి అక్కడ ఏమంటాడు, మర్మములను బయలుపరచువాడై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరం ఇచ్చాను. ప్రత్యుత్తరం ఇచ్చాడు నెబుకద్నెజరు చెప్తా. అప్పుడు ఏం చేశాడంటే చూడండి నలభై ఎనిమిదో వచనంలో, అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి, మొట్టమొదటి ఎవరిని హెచ్చించాడు నెబుకద్నెజరు? రాజులకు రాజైన దేవుడిని హెచ్చించాడు. దేవుడిని హెచ్చించిన తర్వాత ఇమ్మీడియట్గా ఎవరైతే ఆలోచన కలిగి ఉన్నాడో దానియేలును హెచ్చిస్తున్నాడు. హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానములన్నిటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించాను అను. అవునండి, ప్రధానిగా నియమించాడు. ఎంత పట్టుకొని వచ్చి బబులోను దేశానికి ఒక చెరగా పట్టుకొని రాబడినటువంటి అతను ఎంతగా దేవుడు హెచ్చించాడు, ఎంతగా దేవుడు హెచ్చించాడు. దీని అంతటి కారణం ఏంటి? అతను అక్కడ పోయిన తర్వాత తన స్నేహితులను ఏమైనా మర్చిపోయాడా? మర్చిపోలేదు. తన స్నేహితులు కూడా తనున్న చోటుకి తీసుకెళ్ళి వాళ్ళని కూడా ఒక మంచి స్థానంలో పెట్టినటువంటి వాడిగా ఉన్నాడు దానియేలు. నువ్వు ఒకవేళ హెచ్చింపబడినట్లయితే నీ ప్రక్కన వారిని మర్చిపోవద్దు, నీతో కలిసి పనిచేసిన వారిని మర్చిపోవద్దు. కలిసి ఉండటము ద్వారా సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ద్వారా ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుడు మాట్లాడుతున్నాడు. మనోహరమైనది అది, ఎంత ఐక్యతగా సంతోషం ఇచ్చేది, నేను హెచ్చించేదిగా ఉన్నట్లుగా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా. దానియేలు తను ఒక మంచి స్థానంలో ఒక అధికారిగా నియమించిన తర్వాత దానియేలు తన యొక్క స్నేహితులను మర్చిపోలే, తన స్నేహితులను కూడా తన దగ్గర తీసుకొచ్చి మంచి పొజిషన్లో పెట్టినట్టు. ఇదంతా ఎలా జరిగింది? ఇదంతా వారి హృదయములో దేవుడు ఉన్నాడు కనుక. దానియేలు ఎందుకు ఆ విధంగా అస్థితిలోకి వచ్చాడు అని అంటే దేవుని వాక్యములను చూసుకుందాం రండి. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసుకునగా రాజు షడ్రక్ మేషాకు అబేద్నెగోను వారిని బబులోను సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించెను. తర్వాత దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం చూస్తే, రాజు భుజించు భోజనమును పానమును చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతికి వేడుకొనెను. ఎందుకు ఇంతగా హెచ్చింపబడ్డారంటే కనీసం వారు భోజనము చేసే విషయంలో కూడా వారిని అపవిత్రపరచుకోలేదు. భోజనము చేసే విషయంలో కూడా చాలా స్ట్రిక్ట్గా దేవునికి విరోధమైనది దీన్ని ముట్టుకోము మేము, ఇవన్నీ మేము తాగము, తినము, ఇవన్నీ కూడా తినము, సామాన్యమైన భోజనం మాకు ఇవ్వండి అన్నాడు. తను తను అక్కడ ముఖ్యమైనదంటే వారికి వారు పవిత్రపరుచుకున్నారు, పరిశుద్ధపరుచుకుంటూ వచ్చారు. శత్రు దేశంలోకి వచ్చినా ఎక్కడ ఉన్నా దేవుణ్ణి మర్చిపోకుండా, దేవుడు పరిశుద్ధుడు కనుక వీరు పరిశుద్ధంగా ఉండటానికి ప్రయత్నించారు, పరిశుద్ధంగానే ఉన్నారు కనుక దేవుడు ఆ విధంగా శత్రు దేశంలో కూడా వాడిని హెచ్చించినటువంటి వారిగా. హల్లెలూయా.
నలుగురు ఐక్యత కలిగి జీవించడం ద్వారా దేశంలో ఉన్న జ్ఞానులందరూ సంహరించబడవలసినది సంహరించబడిన ఆ స్థానములో ఆ నెబుకద్నెజరు ఎవరిని చంపకుండా, వారితో పాటు వీరు కూడా చనిపోకుండా వారిని రక్షించినటువంటి వారిగా ఉన్నాడు దేవుడు. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ప్రార్థన అంగీకరించేటువంటి దేవుడు. ఐక్యత కలిగి ప్రార్థన, నలుగురు ఐక్యత కలిగి ప్రార్థన చేయటం ద్వారా దేశంలో జ్ఞానులు చనిపోకుండా, వారితో పాటు వీరు చనిపోకుండా దేవుడు కనికరించాడు. నీవు ఐక్యత కలిగి ప్రార్థిస్తావా? ఐక్యత కలిగి సంఘంతో కలిసి ప్రార్థిస్తావా? నీ ఇంటికి ఎవరైనా విశ్వాసులు వస్తే గంటల తరబడి నువ్వు మాట్లాడటానికి ప్రయత్నం చేస్తున్నావా, లేక మోకరించి ప్రార్థన చేస్తున్నావా? ఐక్యత కలిగి ప్రార్థన చేయటం ద్వారా గొప్ప కీడును దేశము పడిపోకుండా మనము కాపాడగలగాం. అది నీలో నాలోనే ఉన్నది. మన ప్రార్థనలో దేవుడు ప్రార్థన అంగీకరించి అంత గొప్ప కార్యమును చేయగలిగినటువంటి వాడిగా ఉన్నారు. నువ్వు చేయగలవా? ఆ విధంగా చేస్తే దేవుడు మొరలు ఆలకించేవాడిగా ఉన్నారు. ఇదంతా అసూయ, ద్వేషము, అధిపతి అయిపోయినాడే అనే ద్వేషంతో దానియేలును సింహబోన్లో వేసిన విషయం మనకు తెలిసిందే కదా. సింహబోన్లో వేసిన తర్వాత ఎంత ఎంత మంచివాడిని సింహబోన్లో వేసారు, వీరు కక్ష పట్టుకోనని రాజు ఎక్కడికి వచ్చాడు తెలుసా? తన సింహాసనం వదిలి ఆ గుహ దగ్గరికి వచ్చి, దానియేలు దానియేలు బ్రతుకున్నావా అని అంటే ఒక మాట అంటాడు. ఎంత చక్కని మాట. రండి అక్కడ మాట చూద్దాం. చూసినట్లయితే ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం దానియేలు గ్రంథం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడితేనే కనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను, వాటి నోళ్లు మూయించెను. అవునండి, దేవుని దృష్టికి యథార్థంగా ఉన్నటువంటి వీరు కనుక సింహపు నోళ్లను మోయించటండి. నీకు ఎంతమంది శత్రువులు ఉన్నారు? వారి నోళ్ళు మోయించాలంటే నువ్వు దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నావా? యథార్థంగా ఉన్నావా? నలుగురు ఐక్యత దేశంలో, నీ ఇంటిలో, నీ సమాజంలో, నీ సంఘంలో కీడు జరగకుండా తప్పించగలిగినటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. కీడు వచ్చిందే నాకు, ఆపద వచ్చిందని బాధపడటం కాదు. ఐక్యత కలిగి ప్రార్థన చేసినప్పుడు వాటి నుంచి మనము తప్పింపబడతాం, ఇతరులు కూడా తప్పింపబడతారు. ఆ విధంగా నువ్వు చేయగలవా? ఆ విధంగా నువ్వు ఈ దినం ఒక తీర్మానం చేసుకోగలవా? మన ఇంట్లో మనందరం కలిసి కుటుంబ ప్రార్థన ఉన్నదా? ఐక్యత కలిగి ప్రార్థన చేస్తున్నారా? కుటుంబ ప్రార్థన లేకపోతే ఈరోజే ప్రారంభిస్తారా? తప్పకుండా కుటుంబ ప్రార్థన చేస్తే మనకు ఐక్యత వస్తుంది. అలాగే ఇక్కడ ఎట్లా ఐక్యత ఉంటామో సంఘంలో కూడా ఆ విధంగా ఐక్యత కలిగి అందరితో కలిసి ప్రార్థన చేయటానికి ప్రేరేపణ వస్తుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు. ఆ విధంగా ఇంట్లో కుటుంబ ప్రార్థన లేదనుకో, సంఘ ప్రార్థన కూడా వెళ్ళాం, సంఘ ప్రార్థనలో ఏకీభవించాం, సంఘ కాపులతో ఏకీభవించాం. ఏకీభవించలేదు కాబట్టి జ్ఞానులు, ప్రవక్తలు మనం పోగొట్టుకుంటూ ఉన్నాం. ఈరోజు నీ డెసిషన్ ఏంటి?
ఒకసారి ఆలోచిస్తావా? మంచి డెసిషన్ తీసుకుంటావా? నేను సంఘ కాపులతో కలిసి ప్రార్థించాలి, నా ఇంట్లో మేమందరము కలిసి ప్రార్థించాలి ఐక్యత కలిగిని ఒక మంచి డెసిషన్ తీసుకుందాం. మరి ఆ విధంగా తీసుకున్నట్లయితే నాతో ఏకీభవించు, నీకోసం నేను ప్రార్థన చేస్తాను. యేసే తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడైన దేవా నీకు వందనాలు. మీరు ఇచ్చినటువంటి ఈ మంచి వాక్యాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. అవును తండ్రి, క్రైస్తవులు ఎంతోమంది ప్రభా, వేలకు వేల మంది ఉన్నారు, కానీ ఐక్యత లేకుండా ప్రభా కలిసి ప్రార్థన చేసేవారు లేరు నాయన. ప్రార్థనాత్మ కలిగిన వారిని మీరు లేపమని ప్రార్థిస్తున్నాం. ఐక్యత కలిగి ప్రార్థన చేసి ప్రభా, ఇదిగో కుటుంబాలలో, సంఘాలలో, దేశం మీదకి వస్తున్న కీడు నుంచి ప్రభా తప్పించగలిగినటువంటి ఐక్యత కలిగిన సహోదరుల సహోదరుని మీరు లేపి ప్రార్థన ఆత్మచేత అభిషేకించి ప్రభా, అయా ప్రభా అనేకులను రక్షించమని ప్రార్థన చేస్తున్నాం. దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.